వైఎస్ మరణంపై మళ్లీ మాటల యుద్ధం మొదలైంది. కాంగ్రెస్ కారణమని వైసీపీ ఆరోపిస్తూ ఉంటే అంత లేదంటూ అగ్గి మీద గుగ్గిలమవుతోంది హస్తం పార్టీ. మొన్నటిదాకా ఏపీకి పరిమితమైన ఈ వాదోపవాదాలు లేటెస్ట్ గా తెలంగాణకు పాకాయి, ఫిర్యాదుల దాకా వెళ్లాయి. ఇంతకీ టీ కాంగ్రెస్ నేతలు ఎవరిపై ఎందుకు కంప్లైంట్ చేశారు?
వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో ఈ నెల నాలుగున విలీనం చేశారు షర్మిల. అప్పటి నుంచి వైఎస్ మరణంపై అనుమానాలు మొదలయ్యాయి. వైఎస్ మరణం వెనుక కాంగ్రెస్, టీడీపీలు ఉన్నాయని ఆరోపించారు ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి.
ఆ రోజు నుంచి రాజశేఖర రెడ్డి గారి మరణం మీదే డౌట్స్ ఉన్నాయి కాంగ్రెస్ దానికి సంబంధించి. దాని తర్వాత వచ్చిన పరిణామాలలో జగన్మోహన్ రెడ్డి గారి మీద పెట్టిన తప్పుడు కేసుల్లో కానీ ఇటు టీడీపీ కాంగ్రెస్ కలిసే చేసాయి. అక్కడి నుంచి ఆ జర్నీలో కాంగ్రెస్తో ఎప్పుడూ ఈయన తెర వెనుకో ఏదో ఒక రకంగా అయితే కాంటాక్ట్లో ఉంటున్నాడు.
సజ్జల కామెంట్లకు కౌంటర్ ఇచ్చారు టీడీపీ అధినేత చంద్రబాబు. కాంగ్రెస్లో షర్మిల చేరికలో తన ప్రమేయం లేదంటూనే గతంలో రిలయన్స్ దాడి, ఆ తర్వాత పరిణామాలను ప్రస్తావించారు.
ఆ రోజు రిలయన్స్ మీద
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వైఎస్ఆర్ను చంపింది రిలయన్స్ అని దాడులు చేశారు, జ్ఞాపకం ఉందా మీకు అప్పట్లో? తర్వాత ఏం చేశాడు? రిలయన్స్ అధినేత వస్తే నత్వాని వాళ్ళ మనిషికి ఎంపీ రాజ్యసభ ఇచ్చాడు, జ్ఞాపకం ఉందా మీకు? అది ఈయన విశ్వసనీయత.
షర్మిల తమ పార్టీలో చేరడంతో వైసీపీ నేతలు భయపడుతున్నారని కాంగ్రెస్ నేతలు ఎదురుదాడికి దిగారు. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం నారాయణస్వామి స్పందించారు. వైఎస్ మరణానికి కాంగ్రెస్ నేతలతో పాటు చంద్రబాబు కూడా కారణమని బాంబు పేల్చారు.
కాంగ్రెస్ పార్టీని గురించి ఒక మాట చెప్ప తెలుసుకున్నా. మనకు స్వతంత్రం తీసుకొని వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ఈరోజు రాష్ట్రమంతా దేశమంతా వేరే పార్టీలు మయమైపోతే ఒక రాజశేఖర రెడ్డి గారు మన కాంగ్రెస్ పార్టీని బతికించాడు. వారు బతికిస్తే వారిని చంద్రబాబు, సోనియా గాంధీ కలిసి చంపడం కూడా జరిగింది. ఎఫ్ఐఆర్ కూడా పెట్టినారు రాజశేఖర రెడ్డి పైన. ఇది ప్రతి ఒక్కరు కూడా తెలిసిన విషయమే ఇది. కానీ ఈరోజు కాంగ్రెస్ వాళ్ళు రాజశేఖర రెడ్డి ఫోటో పెట్టుకున్నందుకు మీకు అర్హత లేదు.
ఏపీలో కాకరేపుతున్న వైఎస్ డెత్ అండ్ డౌట్స్ ఇప్పుడు తెలంగాణకు పాకాయి. ఏపీ డిప్యూటీ సీఎం నారాయణ వ్యాఖ్యలపై టీ కాంగ్రెస్ సీనియర్ నేత మల్లు రవి అభ్యంతరం వ్యక్తం చేశారు. హైదరాబాద్ బేగం బజార్ పీఎస్లో ఫిర్యాదు చేశారు. ఇప్పటికైనా నారాయణ తన వ్యాఖ్యల్ని విత్డ్రా చేసుకోవాలని, లేదంటే ప్రజా ఉద్యమానికి సిద్ధమవుతామని హెచ్చరించారు.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి గారు రాజశేఖర రెడ్డి గారి మరణానికి సోనియా గాంధీ గారు కారణం అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు బేగం బజార్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. మీరు వెంటనే ఈ స్టేట్మెంట్ను విత్డ్రా చేసుకోవాలి. విత్డ్రా చేసుకోకపోతే మీ మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు ఇదే కొనసాగించినట్టయితే మేము దీన్ని పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాన్ని కూడా తీసుకొని వస్తామని హెచ్చరిస్తున్నాం.
వైఎస్ మరణంపై గతంలోనూ అనుమానాలు తెర మీదకు వచ్చాయి. ఇప్పుడు ఎన్నికల వేళ మరోసారి హీటు పెంచుతున్నాయి. అయితే ఆ సందేహాలు తెలంగాణకు పాకడం ఆసక్తికరంగా మారింది.